Hi foodies, welcome to Satvika Life of Blooms. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ రెసిపీ నేర్చుకుందాం. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో? మీకు అర్థమైందా? అర్థమయ్యే ఉంటుంది. ఏంటో చెప్పండి. ఎస్, కొత్త మామిడికాయ పచ్చడి. అది చిన్న ముక్కల పచ్చడి. ఇప్పుడే కదా మామిడికాయలు వస్తున్నాయి సీజను. ఈ సీజన్లో ఇదే మొదటి పచ్చడి. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. మనం ఆవకాయ పచ్చడి ఎలా పెట్టుకుంటామో అదే కొలతలతో ఇది అలా స్టోర్ చేసుకుంటే మనకి ఫ్రిడ్జ్లో, బయట అయితే ఒక నెల వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే 3 మంత్స్ వరకు ఉంటుంది. చూసారా ఎంత బాగుందో? చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, తినేయాలనిపిస్తుంది కదా. ఎస్, ఆ స్మెల్కి అయితే అబ్బా ఎంత బాగుందో. మా ఇంట్లో అయితే అందరూ అదే పనిలో ఉన్నారు. మరి మీరు కూడా తయారు చేసుకుంటారు కదా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. మరి ప్రాసెస్ చూద్దామా? మరి ఫాలో అవుతారా నన్ను? మరి ఫాలో అయిపోండి. చూడండి, ముందుగా ఇవి కేజీ మామిడికాయలు, అంటే 3 మీడియం సైజు 3 మామిడికాయలు. చూడండి, మరీ లేతవి కాదు, ఇప్పుడు కొత్తగా సీజన్గా వస్తుంది కదా, మరీ ముదిరివి కాదు, ఓకే. కానీ మనం మామిడికాయలు తీసుకునేటప్పుడు పండు లేకుండా పచ్చిగా ఉన్నాయి తీసుకోవాలి బాగా. అప్పుడే మనకి పచ్చడి చాలా బాగుంటుంది తెలుసా. వీటిని కడిగి శుభ్రంగా ఆరబెట్టి ఉంచాలి. ఆరిన తర్వాత చూడండి, ఈ మామిడికాయలని ఇలాగా ఒక్కొక్కటి 2 ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలు కట్ చేసుకున్న తర్వాత చూడండి, అందులో జీడి ఉంటుంది, టెంకు ఉంటుంది కదా ప్రతి కాయకి, అందులో చూడండి జీడి, అవి మొత్తం తీసేసి క్లీన్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఆ జీడి తీసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాం. చూసారా, జీడి తీసేసి ఆ టెంకులో ఉన్న వైట్గా ఉన్న పొరతో సహా క్లీన్గా గీకేయాలి. చూడండి, ఇది అది జీడి, అందులో ఉన్న వైట్ పొర అదనమాట. అది మొత్తం నీట్గా ప్రతిదానికి తీసేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. పెట్టుకున్న తర్వాత ఒక్కొక్కటి ముక్కలు ముక్కలుగా చూడండి. ఇది ఫస్ట్ మనం ఇప్పుడు సీజన్లో ఇంకా మామిడికాయ ముదరలేదు కాబట్టి, మనం ఇప్పుడు తినడానికే కాబట్టి అలా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం. నాకైతే కావాలంటే పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, ఈ సైజ్ అయితే బాగుంటుంది. చూడండి, టెంకే కొన్ని కొన్ని కాయలకి ముదిరిపోయింది.
చూడండి, మంచి పులుపుగా ఉన్నాయి కాయలు. పులుపుగా ఉన్న ముక్కలైతే పచ్చడి సూపర్గా ఉంటుంది. చూసారా, అన్నీ ఈక్వల్గా చిన్న సైజులో కట్ చేసుకున్నాను. ఇవి తెలుసా మీకేంటో? వీటిని కొలతలు అంటారు. మీన్ ఆంధ్ర సైడ్ అయితే వాళ్ళకి బాగా తెలుస్తుంది. దాన్ని గిద్ద అంటారు. అది సోల అంటే 2 గిద్దలు అనమాట. ఆ గిద్దతో కొలిస్తే 2 గిద్దలు పడుతుంది అందులో. ఇది కేజీది అంటే 2 సోలలు, గిద్దతో అయితే 4, 8. ఇది మానిక అంటే 2 కేజీలు, 2 కేజీలు, కేజీ, హాఫ్ కేజీ గిద్ద. ఓకే, ఇవి కొలతలు మీకు. ఇప్పుడు మనం ఈ ముక్కల్ని కొలుచుకుందాం. అంటే మనం ఎలా అంటే అలా తీసుకోలేం కదా, వీటికి కొలత ప్రకారం మనము ఉప్పు, కారం అన్నీ వేయాలి. కాబట్టి మనం దీంతో 2 సోళ్ళు అయినాయి అనమాట. చూసారా, అంటే రెండో దానికి తక్కువగా ముప్పావు, అంటే మనకి దగ్గర దగ్గర 7 గిద్దలు ముక్కలైనాయి. ఓకే, మీరు కావాలంటే ఇవి లేకపోతే ఒక కప్పుతో కొలుచుకోవచ్చు, ఒక గ్లాస్ కానీ ఎలా అయినా కొలుచుకోవచ్చు. బట్ దాన్ని బట్టి మనము సాల్టు, కారం, ఆవపిండి, మెంతిపిండి అనేది యాడ్ చేసుకోవాలి. చూడండి, మనం కట్ చేసుకోగానే ముక్కలకి కొంచెం నూనె యాడ్ చేయాలి. ఇది ఇక్కడ మంచి టిప్ అనమాట. ఇలా నూనె యాడ్ చేయడం వల్ల ఏమవుతుందంటే మామిడికాయ ముక్కలు గాలికి తగిలి నీరు రాకుండా ఉంటుంది. మామిడికాయ ముక్క నీరు వచ్చేస్తే పచ్చడి పాడైపోతుంది, తొందరగా నిలువ ఉండదు. ఇప్పుడు మనం నూనె యాడ్ చేయడం వల్ల ముక్క అంతే గట్టిగా మన పచ్చడి అయిపోయే వరకు అదే గట్టితనంగా ఉంటుందన్నమాట. బాగా నూనె వేసి ఇక్కడ మనం పచ్చళ్ళకి వాడాల్సిన నూనె ఏంటంటే శనగ నూనె. రిఫైన్డ్ ఆయిల్ అస్సలు వాడకూడదు, అసలు బాగుండదు కూడా టేస్ట్. కంపల్సరీగా శనగ నూనెనే వాడండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టి స్టవ్ హీట్ ఎక్కిన తర్వాత మెంతులు ఒక హాఫ్ కప్పు, హాఫ్ గిద్ద ఇందా మీకు చూపించాను కదా, అదే ఇలాంటి టేబుల్ స్పూన్తో అయితే 4 టేబుల్ స్పూన్స్ మెంతులు బాగా ఎర్రగా చూసారా వీడియోలో చూపించిన విధంగా ఎర్రగా వేయించుకొని అలా మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత ఆవాలు కూడా అంతే సేమ్ 4 టేబుల్ స్పూన్స్ హాఫ్ గిద్ద, గిద్దతో కొలుచుకునేటట్టయితే హాఫ్ గిద్ద. ఆవాలు కూడా చూడండి ఎలా పేలుతున్నాయో, బ్లాక్గా ఉన్నాయి వైట్గా వచ్చాయి చూసారు కదా, చూడండి ఎలా పేలుతున్నాయి అంటే ఇప్పుడు అవి వేగిపోయినాయి అనమాట. అవి కూడా మిక్సీ జార్లో వేసి ఆరనివ్వాలి.
చూడండి, ఇవి ఆరితే పౌడర్ మెత్తగా వస్తుంది. ఈలోపు మనం సాల్ట్ తీసుకుందాం. ఇక్కడ మనం సాల్ట్ కళ్ళుప్పు తీసుకుందాం. పచ్చళ్ళ కళ్ళుప్పు అయితే మంచి బాగుంటుంది. లేని వాళ్ళు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చిన్నుల్లిపాయలు వలిచి నీట్గా పక్కన పెట్టుకుందాం. ఇలా పొట్టు తీయకుండానే వేద్దాం. పొట్టు చెప్పాను కదా, పొట్టు తీయకుండా ఉన్న పాయలకి పొట్టు ఉన్న పాయలకి డిఫరెన్స్ నేను ఇంతకుముందు అది చూడండి. ఇప్పుడు మనం మిక్సీ వేసుకున్నాం, పౌడర్ అయిపోయింది. చూసారా, ఆవాలు మెంతులు పౌడర్, ఆవపిండి మెంతిపిండి. ఇందులోనే మనం హాఫ్ గిద్ద, అది దగ్గర దగ్గర ముప్పావు గిద్ద అనమాట సాల్ట్ యాడ్ చేసుకున్నాం. మనకి ముక్కలకి కారంకి పట్టే అంత ఉప్పు పడుతుంది. తక్కువైతే మళ్ళీ తర్వాత యాడ్ చూడండి. మళ్ళీ ఆ ఉప్పును కూడా మనం మిక్సీ చేసుకున్నాం. ఎంత ఫైన్ పౌడర్గా తయారైందో చూసారా. ఇప్పుడు ఇందులోనే మనము చిన్నుల్లిపాయలు కూడా యాడ్ చేసుకుందాం. అప్పుడు బాగా మంచిగా మెత్తగా అన్నిటికీ పట్టి చిన్నుల్లిపాయ పేస్ట్ కూడా మంచిగా తయారవుతుంది. చూడండి, ఒక్కసారి మిక్సీ వేస్తే ఆటోమేటిక్గా చిన్నుల్లిపాయలు కూడా మెత్తగా పేస్ట్ అయిపోతాయి. చూడండి, చాలా మంచి స్మెల్ వస్తుంది తెలుసా అసలు. ఈ మూడు కలిసేసరికి ఉప్పు, ఆవపిండి, మెంతిపిండి, బాబా ఎంత మంచిగా ఉందంటే టెంప్టింగ్గా అయిపోయి ఇప్పుడే అన్నం తినేయాలన్నంత మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు మనం మామిడికాయ ముక్కల్లో కారం చూసారా, మంచి ఎర్రగా ఉంది. అలా అని ఇది కలర్ కారం కాదండి, గుంటూరు కారం, మంచి కారం. చూసారా, మనం ఇలా కొట్టించుకున్నప్పుడు ఒక సీసాలో కానీ ఒక ప్లాస్టిక్ జార్లో కానీ బౌల్లో కానీ పోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా సేమ్ కలర్ అలాగే ఉంటుంది. మంచి కారం అయితే కొంచెం కూడా చేంజ్ అవ్వదు. ఇది కొత్త కారం. కారము నేను ఒక గిద్ద యాడ్ చేశాను. మనం ఎంత తీసుకున్నాం, కేజీ ముక్కలు కదా, అందుకని ఒక గిద్ద కారము, ముప్పావు గిద్ద ఉప్పు, ఆవాలు మెంతులు పౌడర్ రెండు కలిపి ఒక గిద్ద యాడ్ చేశాను. చూడండి పౌడరు. అందులోనే మనము ఉప్పు చిన్నుల్లిపాయలు కూడా యాడ్ చేసుకున్నాం కదా, మెత్తగా మిక్సీ పట్టుకున్నది కూడా ఇందులో వేసేసి ముక్కల్లో చూడండి వీడియోలో చూపించిన విధంగా మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలుపుకోవాలి. యాక్చువల్గా ఒరిజినల్ ఆవకాయ పచ్చడి అయితే మనం నిలవ ఉండే పచ్చడిలో ఇప్పుడు ఇందులో మనం ఇంకొంచెం నూనె యాడ్ చేసి ఇంకా తిప్పితే ఇది ఆవకాయ అవుతుంది. కానీ ఇప్పుడు ముక్కల పచ్చడి కాబట్టి దీనికి మంచిగా పోపు వేసుకుందాం. బాగా నూనె వేడి చేసి మంచిగా పోపు వేసుకొని అసలు ఉంటుంది స్మెల్ సూపర్. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి చూడండి శనగ నూనె, దానికి దగ్గర దగ్గర 100 గ్రాముల నుంచి 150 గ్రాముల వరకు ఆయిల్ పడుతుంది.
చూడండి, ఇందులో ఎండుమిరపకాయలు పోపు పెట్టుకున్నాం కదా, శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్, 1 టేబుల్ స్పూన్స్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్ మినప్పప్పు. ఇందులో జీలకర్ర వేయొద్దు. చూడండి ఎంత బాగుందో. ఇది శనగ నూనె కదా, మీకు పప్పులు సరిగ్గా కనిపించట్లేదు, నురగొస్తుంది. శనగ నూనె కాగే కొద్దికి అలా నురగొస్తూనే ఉంటుంది. అదే రిఫైండ్ ఆయిల్ అయితే వైట్గా ఉంటుంది, శనగ నూనె కదా ఎల్లోగా ఉంది. చూడండి, గింజలు ఫ్రై అవుతున్నాయి లైట్గా, అందుకే నురగ ఇంకా బాగా వస్తుంది. స్లోగా ఫ్రై అవుతూ ఉన్నాయి. మనకి తెలిసిందే కదా, పోపు మంచి స్మెల్ ఎప్పుడు వస్తుంది, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసరికి గింజలన్నీ పోపు చూసారా మంచి స్మెల్ రావడం స్టార్ట్ అయింది. ఆ పోపు స్మెల్, ఆవపిండి, ఆ మెంతిపిండి స్మెల్ సూపర్గా మా ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది తెలుసా అసలు. కొంచెం కరివేపాకు ఇక్కడ వేసుకొని ముక్కల్లో అదే పోపులో వేస్తే ఆ నూనె అంతా మొత్తం ఇల్లంతా ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు దానిపైన కొద్ది కొద్దిగా నూనె వేస్తూ ఉంటే అది ఆకు చూసారా, కరివేపాకు సూపర్గా వేగిపోయింది. ఇప్పుడు ఆ పోపు మొత్తాన్ని, ఆ నూనె మొత్తాన్ని మనం అందులో వేసి కలపాలి. చూడండి సూపర్గా ఉంది కదా పచ్చడి. ఇప్పుడు మొత్తం నీట్గా అన్ని ముక్కలకి పట్టేటట్టు నూనె మొత్తం కలుపుకుందాం. చూడండి కనిపిస్తుందామా, కలిపేసాం కదా. అలా కలపడం వల్ల ఇప్పుడే కదా మనం కలిపింది, ఆ మెంతి పౌడరు అదంతా నూనెని పీల్చుకొని మనకి ఒక పూట గడిస్తే, అంటే ఇప్పుడు మనం మార్నింగ్ పట్టామనుకోండి, ఈవినింగ్ వరకు అలాగే వదిలేయండి కలిపేసి. అప్పుడు అందులో ఉన్న ఉప్పు మొత్తం మనము కరిగిపోయి మెల్లగా నీరు రావడం మొదలు పెడుతుంది. చూసారా, అలా మూత పెట్టి పక్కన ఉంచడం వల్ల చూడండి సాయంత్రానికి మంచిగా నూనె సపరేట్ అయిపోయింది. చూసారా, ఉప్పు కరిగిపోయి. ఇప్పుడు ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి ఉప్పు కారం సరిపోతుంది. కారం కూడా మీకు ఇంకా కావాలంటే ఏదైనా కలుపుకునేది ఇదే టైంలో ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకొని నీట్గా కలిపేసి, ఉప్పు కనుక పడితే మళ్ళీ ఇంకొక పూట అలాగే ఉంచండి, లేదు అనుకుంటే డిష్ అవుట్ చేసేసుకోండి మొత్తం నీట్గా. నీట్గా కలిపేసి అలాగే ఒక క్లీన్ జార్లో వాటర్ తగలకుండా పెట్టుకోండి. ఈ పచ్చడి స్టార్ట్ చేసిన దగ్గర నుంచి చేతులు మాత్రం ఎప్పుడు పొడిగానే ఉంచుకోవాలి, తడి అస్సలు తగలకూడదు. తడి తగిలితే పచ్చడి పాడైపోతుంది. చూసారా ఎంత బాగుందో. మనకి ఈ పచ్చడిలో మెంతిపిండి, ఆవపిండి మెయిన్ ప్రాసెస్, మెయిన్. అవే మంచి స్మెల్ని కానీ మంచి టేస్ట్ని కానీ ఇస్తాయి. చూసారా ఎంత బాగుందో.
చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఎస్, మా పిల్లలైతే ఈ స్మెల్కి స్కూల్ నుంచి వచ్చిన దగ్గర నుంచి నాకు తొందరగా అన్నం పెట్టు, నాకు తొందరగా అన్నం పెట్టని ఒకటే గొడవ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to my channel.